జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ఐటమ్సే ఉన్నాయండి. ఈ ఉర్లీసు, నటరాజు చెప్పాను కదండి, జూలాలో ఇట్లా ప్లెయిన్ కాకుండా కృష్ణ అండ్ గణేష్తో వచ్చినవి. ఇందుట్లో కూడా ఇంకా చిన్న గణేష్తో వచ్చింది, అటు ఇటు ప్యారెట్స్ వచ్చింది కూడా ఉందన్నమాట. అలాగే ఈ బుజ్జి కన్నయ్య, నంది, ఇవన్నీ కూడా ఉన్నాయండి. అలాగే ఈ ప్యారెట్ను మనకి ఈ దీపాలను ఇంతకుముందు పెట్టున్నామండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయన్నమాట. నెమ్మదిగా ఒకటి ఒకటి చూద్దాము. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే కనుక ఈ నటరాజ్ అండి, చిన్న సైజులో వచ్చిందనమాట. ఇది 4 ఇంచ్ హైట్లో ఉన్నారు. చాలా నీట్గా వచ్చింది చూడండి, ఎంత బాగా ఉందో. ఇంత చిన్న సైజులో కూడా బాగా వచ్చిందనమాట. గోల్డెన్ యాంటిక్లో వచ్చింది. వెయిట్ కూడా 170 గ్రామ్స్ ఉందండి ఇది. ఈ నటరాజు ఈ సైజ్ కాకుండా దీని నెక్స్ట్ ఇంకొక ఇది కూడా ఉందన్నమాట. చూడండి బ్యాక్ సైడ్ చిన్నగా కావాలనుకునే వాళ్ళకి ఇట్లా పనికొస్తాయండి. అలా నెక్స్ట్ వచ్చేసి ఇది 5.5 ఇంచ్ హైట్లో ఉన్న నటరాజు అనమాట. ఇది బ్లాక్ యాంటిక్లో వచ్చిందండి. ఈయన జటాజూటం లాగా చుట్టూ ఇవంతా కూడా చాలా ఇదిగా ఉంది చూడండి. బేస్ కొంచెం తక్కువ వస్తుంది. హైట్ వచ్చేసి 5.5 ఇంచు, 350 గ్రామ్స్ దాకా వెయిట్ కూడా ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది చూడండి, ఇంకా క్లియర్గా తెలుస్తుంది ఇక్కడ ఎంత నీట్గా ఉందో. చుట్టూ ఇవి కూడా మంచిగా వచ్చాయన్నమాట. ఆ సర్కిల్ పైన అంతా కూడా డిజైనింగ్ అదంతా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫినిషింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగా వచ్చాయి. అలాగే ఇవి రెండు కాకుండా పెద్దవి 9-10 ఇంచ్ హైట్లో అసలు ఇదైతే మాత్రం ఒక రేంజ్లో ఉందండి. నేను అలా మాట్లాడటం నాకే ఇదిగా అనిపిస్తుంది, కానీ మాట్లాడక తప్పడం లేదు. ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లోనే ఉంది. చూడండి ఎంత ఇదిగా అనిపిస్తుందో, ఎంత మంచిగా ఎంత బాగా అనిపిస్తుందో. ఈ నటరాజు వచ్చేసి 10 ఇంచ్ హైట్లో ఉన్నారు. చాలా బాగుందండి. వెయిట్ కూడా మనకి ఇది 2 kgs వరకు ఉందండి. ఈ వర్క్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి అండి, చాలా బాగా వచ్చింది చూడండి. ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. కీర్తిముఖ కానివ్వండి, నాగాభరణుడై ఉన్నాడు. ఒక్క పాము కాదండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి చూశాను కదా, చెప్పాను కదండి, నాగాభరణుడై ఉన్నారు. మెడలోనే మాత్రమే కాదు, ఎక్కడంటే అక్కడ వేసుకొని ఉన్నారనమాట. అసలు ఫినిషింగ్ చూడండి ఎంత బాగా ఉందో, ఎంత నీట్గా ఎంత ఫైన్ ఫినిషింగ్ వచ్చిందో. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉందండి. చాలా బాగా అనిపిస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అసలు జిలుగు జిలుగుగా ఇదంతా పాము పైన ఉన్న చర్మం లాగా లాగా చాలా ఇది వచ్చిందండి. ప్లెయిన్లో కాకుండా ఇంత వర్క్, బ్యాక్ సైడ్ కూడా ఇంత వర్క్ తీయాలంటే చాలా టైం పడుతుందండి వర్కర్కి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో. ఇవి కూడా చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చాయండి ఈ 10 ఇంచ్ హైట్లో. తొందరగా గ్రాప్ చేసుకోండి. ఇది అన్నపక్షితోనూ అలాగే ప్యారెట్స్తోనూ వచ్చిన దీపం అండి. ఇది 12 inch 11.5 inch height వస్తుంది. వెయిట్ కూడా మనకి నియర్లీ అప్రాక్స్ 2 kg వరకు ఉందన్నమాట. బేస్ కానివ్వండి, ఇదంతా కూడా చూడండి చాలా అంటే చాలా బాగుంటుందండి. మన దగ్గర బాగా వెళ్తాయండి ఇవి. డెకోర్ ఐటమ్గా చాలామంది చాలా బాగా ప్రిఫర్ చేస్తారు. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో అసలు. దీపం పెట్టుకోవడానికి ఆయిల్ అయితే కొంచెం తక్కువ పడుతుంది కానివ్వండి, అసలు మెయిన్ ఎక్స్క్లూజివ్గా డెకార్ కోసమే తీసుకుంటారు ఇవన్నీ కూడా. ఈ పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగా ఉంది కదా. 5 వీక్తో వచ్చింది. కింద బేస్లో వచ్చేసి మనకి 3 వస్తాయండి. ఇది డిటాచ్ చేయడానికి వస్తుంది. ఈ లెగ్స్ కూడా అదంతా చూడండి చాలా బాగా వచ్చింది. బేస్ కానివ్వండి, ఇవి కూడా దేనికది డిటాచ్ చేయడానికి వీలుగా ఉన్నాయన్నమాట. ఇవి అన్నపక్షి ఇవన్నీ కూడా ఈ 3 పీసులు కూడా డిటాచ్ చేయొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు ఎంత అందంగా ఉందో కదా. సో నెక్స్ట్ ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ అండి. ఉర్లీస్ చెప్పాను కదా, మన దగ్గర ఉర్లీస్ ఇవన్నీ కూడా చాలా బాగా వెళ్తాయి. ఇది చూడండి బేస్ లెగ్స్తో కానివ్వండి, ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఇవన్నీ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీలో సూపర్ ఫైన్ ఫినిషింగ్తోనే ఉన్నాయన్నమాట. ఇవన్నీ గిఫ్టింగ్ కాదండి, మనం కోసం మనము ఇంట్లో మనం ఎంత అందంగా ఇంటిని తీర్చిదిద్దుకుంటే వచ్చిన వాళ్ళు కాదండి, మనకి మనమే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు చూస్తూ ఉంటే. చక్కగా పూలు వేసి నీళ్ళు వేసి పూలు పెట్టుకున్నా కానివ్వండి, లేదు వేరే ఇట్లా పీఠంలాగా చిన్నది పెట్టుకొని పీట పెట్టుకొని మధ్యలో ఒక చిన్న విగ్రహం పెట్టేసి చుట్టూతా నీళ్ళు ఫ్లవర్స్తో కానివ్వండి, లేదు క్యాండిల్స్ వెలిగించుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందుట్లో అన్ని రకాలుగా డిజైన్స్ వచ్చాయన్నమాట. ఎంత జిలుగు వర్క్ ఉందో చూడండి. శంకు చక్రాలు కనిపిస్తున్నాయి, లోటస్లు ఉన్నాయండి, స్వస్తికు ఇట్లాంటివన్నీ కూడా అంటే శుభసూచకమైన చిహ్నాలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడంతా కూడా చూడండి బేస్లో కానివ్వండి, ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది చక్రంలాగా ఇవన్నీ కూడా అన్నమాట. ఇక్కడైతే శంకు చక్రాల్లాగా అనిపిస్తున్నాయండి. మరి మీకు అనిపిస్తున్నాయో లేదో కామెంట్లో చెప్పండి. చూడండి పూర్ణ కుంభంతో ఏనుగులు ఉంటే మంచిదని కదా అండి. చూడండి ఏనుగులతో వచ్చింది. ఇవి కూడా ఎంత ఫైన్ ఫినిషింగ్ ఉన్నాయో చూడండి ఏనుగులు. ఇవి వచ్చేసి ఇక్కడ వచ్చేటప్పటికి ఫినిషింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ఏనుగులు ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. హైట్ వచ్చేసి 12.25 ఇంచ్ హైట్లో ఉంది. ఉర్లీ హైట్ వచ్చేసి 12.25 ఇంచు. అలాగే వెయిట్ కూడా 3.54 kg ఉందండి. ఎంత బాగుందో చూడండి ఉర్లి. అలాగే ఇది వెడల్పు వచ్చేసి మనకి 9.5 ఇంచ్ కన్నా కూడా కొంచెం ఉంటుంది. ఈ పక్కన చెవులు వచ్చేసాయి కదా ఉర్లి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఉర్లి డెప్త్ వచ్చేసి మనకి 3 ఇంచెస్ ఉందండి. ఉర్లి వరకు లోపల 3 ఇంచెస్ వరకు ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఈ వీడియోలో గణేష్ అండి, గణేష్ జూలా జూలా గణేష్ అనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత నీట్గా ఉందో. బేస్ కానివ్వండి, ఇదంతా హైట్, టోటల్ హైట్ వచ్చేసి ఉయ్యాల హైట్ వచ్చేసి 6.5 ఇంచ్ వరకు ఉందండి. వెయిట్ కూడా 6 kgs ఉందన్నమాట. పైన మకర తోరణం కానివ్వండి, ఇది ఏమంటారు కీర్తిముఖ కానివ్వండి, ఈ పైన స్టాండ్స్ కానివ్వండి, సైడ్ పిల్లర్స్ కానివ్వండి, ఈ గంటలు కూడా చూడండి. ఊరికే మూవ్ అవ్వకుండా కాదండి, చక్కగా మోగుతూ ఉన్నాయి. మంచి హెవీ క్వాలిటీలో ఉన్నాయన్నమాట గంటలు కూడా. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఆయనేమి ఊరికే అలా కూర్చోలేదండి, చక్కగా మనం ఊపితే ఊగుతున్నారు. గణపయ్య కూడా ఎంత చక్కగా ఆస్వాదిస్తూ ఉన్నారు ఉయ్యాలని, ఎంత మంచిగా ఉన్నారో. ఆయన వాహనం చూడండి, ఆయన ఏం ఆదేశం ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాయి. చూడండి ఎట్లా ఉన్నారో ఆయన, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. బొజ్జకి నాగబంధంతో ఇది పెట్టుకొని మంచిగా ఉన్నారు బొజ్జ గణపయ్య. చాలా బాగా వచ్చిందండి. ఇది చెప్పాను కదండి, హైట్ వచ్చేసి మనకి 16.5 ఇంచ్ ఉంది. వెయిట్ కూడా 6 kgs ఉంది. వెడల్పు వచ్చి 14 ఇంచ్ వరకు ఉందండి. 14 ఇంచ్ వరకు వెడల్పు వస్తుందన్నమాట. చాలా నీట్గా ఉంది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ లెగ్స్ కానివ్వండి, ఇవంతా లయన్ లెగ్స్ వచ్చాయి. లెగ్స్లో కూడా నీట్గా ఉందన్నమాట. ఈ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగా ఉందో. ఈ పిల్లర్స్ అయితే ఫినిషింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. అలానే ముందు వైపు కన్నా కూడా బ్యాక్ సైడ్ ఎక్కువగా బాగా తెలుస్తుంది. ఫ్రంట్ సైడ్లో ఆయన గణపయ్య దాన్ని డామినేట్ చేసేసారు. సో ఇందుట్లో చెప్పాను కదండి, కృష్ణ కూడా ఉన్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయచ్చు. అది కూడా సేమ్ హైట్ సేమ్ వెయిట్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి.
తొందరగా గ్రాబ్ చేసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ కోసం కూడా స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది నందీశ్వరుడు అండి. ఎంత బాగా ఉందో చూడండి. 3.5K, 3.5 350 grams అలా వచ్చిందనమాట. పైన కార్వింగ్ కానివ్వండి, అదంతా కూడా చూడండి చాలా బాగా ఉంది. టూ సైడ్స్ కూడా మనకి మంచిగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇందుట్లో సైజెస్ ఉందండి. ఇది వచ్చేసి 2.5 ఇంచ్ వరకు ఉందన్నమాట. 2.5 ఇంచ్ హైట్ వరకు ఉంది నంది. ఇందుట్లోనే ఇంకా పెద్దవి కూడా ఉన్నాయండి. చాలా పెద్ద నందీశ్వరుడు కావాలన్నా కూడా ఉన్నాయి. ఎవరన్నా గిఫ్ట్ చేయడానికి కానివ్వండి, ఇంట్లో డెకార్ కోసం పెట్టుకోవాలనుకున్నా కూడా, పూజా మందిరం అనే కాదు, అవన్నీ కూడా చాలా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. చూడండి, ఇంకా ఇది ఒక శంఖం మీద కూర్చుని ఉన్న కృష్ణ అండి. మురళీగాన కృష్ణుడు. ఎంత నీట్గా ఎంత మంచిగా వచ్చిందో, చాలా సాలిడ్ ఉందండి. 800 గ్రామ్స్ దాకా వెయిట్ కూడా ఉంది. చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి. వెయిట్ కూడా సాలిడ్ అంటే సాలిడ్, ఫినిషింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా. ఇది హైట్ వచ్చేసి 4.8 ఇంచ్ హైట్లో ఉన్నారు ఈ కృష్ణ. 4.8 ఇంచ్ హైట్లో ఉన్నారనమాట. ఇదండి మన video. Thank you for watching.